శేరిలింగంపల్లి డివిజన్ లో కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పాదయాత్ర సందయ్య నగర్, ఆర్జీకే కాలనీలో పర్యటన. డ్రైనేజీ వ్యవస్థ, రోడ్ల నిర్మాణం, కాలనీ సమస్యలపై పరిశీలన. ఈ రోజు శేర్లింగంపల్లి పరిధిలోని సందయ్య నగర్, ఆర్జీకే కాలనీలో స్థానిక కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పర్యటించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ కాలనీ వాసుల సమస్యలు తెలుసుకున్నారు. సందయ్య నగర్ కాలనీలోని చర్చ్ ఏరియా, మెయిన్ రోడ్లో విద్యుత్ స్తంభాలు, రోడ్ల సమస్యలు, డ్రైనేజీ వ్యవస్థ గురించి పరిశీలించారు. ఆర్జీకే కాలనీలో వాటర్ ట్యాంక్ను, ప్రాంతాలను పరిశీలించారు. కాలనీలో ఉన్న ప్రజలతో మాట్లాడి తాగునీటి సమస్య గురించి కూడా అడిగి తెలుసుకున్నారు. ఆర్జీకే కాలనీలో కొన్ని చోట్ల రోడ్ల నిర్మాణం గురించి కూడా కాలనీ వాళ్లు తెలియజేశారు. దానికి సానుకూలంగా స్పందించి తప్పకుండా సమస్యను పరిష్కరిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో A E Sunil, ward member Srikala, Sandaiah Nagar బస్తీ కమిటీ అధ్యక్షులు బస్వరాజ్, సీనియర్ నాయకులు బసవయ్య, పటోళ్ల నరసింహారెడ్డి, పది block president R Jammaiah, Venkateswarlu, M D Alim, A Ramesh, Srinivas, Rammohan, Pundarikar, Ramreddy, Rehman, M Raju, Rajender, Hari, Mahender, Bhagyalakshmi, Kumari, Sudharani, Sabiya, Nazia, Kalyani, Roja, Gousia colony వాసులు తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీస్తున్నా. వదిలే, ఫోటోలు తీసుకో, లైవ్ పెట్టినా. నడిచే.